అమ్మయ్య, కూటమి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లకి వెళ్తుంటే చెవులు కొంచెం వినసొంపుగా ఉంటున్నాయండి నిజంగా. ముఖ్యంగా మహిళా జర్నలిస్టులకి అయితే మరీ హ్యాపీగా ఉంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. ఇదే ycp లో ఉన్నప్పుడు మేము ప్రెస్ మీట్కి వెళ్తే, మా జర్నలిస్టుల గురించి చెప్తున్నాను మీకు నేను, kodali nani ప్రెస్ మీట్కి వెళ్ళేవాళ్ళం, amabati rambabu ప్రెస్ మీట్కి వెళ్ళేవాళ్ళం, విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్కి వెళ్ళేవాళ్ళం, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్కి వెళ్ళేవాళ్ళం, anil yadav ఆయన ప్రెస్ మీట్కి వెళ్ళేవాళ్ళు. వీళ్ళ దగ్గరికి వెళ్తుంటే మాతో పాటు కొంతమంది మహిళా జర్నలిస్టులు ఒకటారు అక్కడక్కడ ఉన్నారు, పాపం ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా వచ్చేవారు. వీళ్ళ బూతులు భరించలేకపోయేవాళ్ళు అండి. పవన్ కళ్యాణ్ తిట్టే బూతులు కావచ్చు, ఇండైరెక్ట్ చెలుక్తులు కావచ్చు, పాపం మహిళా జర్నలిస్టులు సిగ్గుపడిపోయి తల వంచుకునేవారు. ఆ చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, అవసరమైతే భువనేశ్వరి గారిని ఇష్టం వచ్చినట్టు వీళ్ళు బూతులు తిడతా ఉంటే మేము ఇంటికి వచ్చిన తర్వాత స్క్రిప్ట్ రాయాలి. మేము మా పత్రికలో నేను దిశ, ఆ పత్రికలో నేను ఆ వార్త రాయాలి, ఎలక్ట్రానిక్ మీడియాలో స్క్రిప్టు పెట్టుకోవాలి వాయిస్ ఓవర్కి. ఏమి రాయం? బూతు పురాణాన్ని యాజ్గా మనం రాయలేము. ఆ బూతుల్ని మన వాడుక భాష మనం ట్రాన్స్లేట్ చేయాలి. ఎలా చేయాలి? బూతుల్లో ఒరిజినల్ బూతులు తిట్టేవారు వాళ్ళు. ఆ పత్రికా భాషను దాన్ని ఎలా మార్చాలి? సభ్య సమాజానికి దాన్ని ఏ విధంగా మనం చూపించాలి? ఆ వీడియో యాజ్ it ఈజ్గా పెడితే మమ్మల్ని చీయనివారు జనం. ఆడేదో బుద్ధి లేక తిట్టాడు, నీ మతి లేదో ఇలాంటివి పెడుతున్నాం వీడియోస్, ఆ బూతులు మనం వెళ్ళలేకపోతున్నాం నాళ్ళు అనేవారు. కానీ ఇప్పుడు ఆ గొడవ లేదండి. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, jagan గురించో ఇంకోటో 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 ఏదో మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడినా కానీ సభ్యత అక్కడ ఉంటుంది, ఓ పద్ధతిగా మాట్లాడుతున్నారు. కానీ ఇటువంటి సభ్యతకి ఎంతో కొంత పవన్ కళ్యాణ్ పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఫస్ట్లోనే క్యాబినెట్ ఏర్పడినప్పుడు మీకు తెలుసో లేదో, తెలుగుదేశం పార్టీలో కాస్త టంగ స్లిప్ అయ్యేవాడు ఎవడంటే అయ్యన్ పాత్రుడు గారు. ఆ రోజా గురించి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి టంగ స్లిప్ అయ్యేవాడు. అతనికి కౌంటర్ వేసి బ్రేక్ వేసాడు పవన్ కళ్యాణ్ గారు. ఇతనికి స్పీకర్ అవటం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా మంచి పని, మంచి నిర్ణయం అని చెప్తూ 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 లాస్ట్లో కొంచెం ఆ నోటి కాస్త అప్పుడప్పుడు తాళం వేసుకుంటే బెటర్ అని చిన్న చెలుకు తీసాడు. అంటే నీకు కొంచెం ఆ నోటి దురుసు ఉంది అనే పదాన్ని అతను శైలిలో వ్యవహారంగా శుతిమెత్తగా హెచ్చరిస్తూ మాట్లాడాడు. ఇది టోటల్ tdp కి janasena కి మెసేజ్ వెళ్ళిపోయింది. అమ్మో మనం జాగ్రత్తగా మాట్లాడలేదు, కొంపలు పట్టుకుంటాయి, ycp వాళ్ళలాగా మన ఇష్టం మాట్లాడడానికి లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్పీకర్కి ఇచ్చినటువంటి ఇండైరెక్ట్ చెలోక్తితోటి రాష్ట్రంలో యొక్క బూతులు పోరాడడానికి టోటల్గా బ్రేక్ పడింది. ఈ రోజున టీవీ పెట్టి రాష్ట్ర ప్రజలు కూడా న్యూస్ చక్కగా చూస్తున్నారు, ప్రెస్ మీట్ చక్కగా చూస్తున్నారు, డిబేట్లు చక్కగా చూస్తున్నారు, సోషల్ మీడియా చక్కగా చూస్తున్నారు, పత్రికలు కూడా చాలా బాగా చదువుకుంటున్నారు. అట్ the same time మాలాంటి journlist రాయనకి ఏ బాధ లేదు. చూద్దాం ప్రస్తుతానికి. తర్వాత తర్వాత మరి వీళ్ళు ఏదైనా వాళ్ళ ఆదర్శంగా తీసుకుని వీళ్ళు ఏమైనా మొదలు పెడితే మనం ఏం చేయలేం. కానీ still now happy. Thank you.